ఈ రోజు JEE phase 2 results release అయ్యాయి. కానీ విని ఎరుగని రీతిలో Rank Ridge college 99% success rate east all India 18 ranks below 100 సాధించి ప్రభంజనం సృష్టించింది. సాధారణ విద్యార్థులను సైతం ఆల్ ఇండియా టాప్ ర్యాంక్స్లో రెండు తెలుగు రాష్ట్రాల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు గర్వపడేలా Rank Ridge సత్తా చాటింది. Rank Ridge సాధించిన ఈ ఘనత ముందు ఏ ఇతర విద్యా సంస్థలైనా తగ్గాల్సిందే. Rank Ridge చేస్తున్న కృషి మొత్తం విద్యార్థుల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దడం కోసం మరియు తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసమే Rank Ridge ఎప్పటికీ కట్టుబడి ఉంటుంది.
ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగత సుమాంజలు. First of all, all of you congratulates to all my top India JEE Mains rankers. So ఈరోజు మేము ఈ సాధించిన సక్సెస్ అటువంటిది ఈరోజు మాకు, మా స్టూడెంట్స్కి, మా పేరెంట్స్కి చాలా important day and very happy moment, pride moment అండి. ఎందుకంటే ఈరోజు మిగతా కాలేజెస్ లాగా మేము వేలాది మంది స్టూడెంట్స్తోనో లక్షలాది మంది స్టూడెంట్స్నో మేము ర్యాంకర్స్ని ప్రొడ్యూస్ చేయలేదండి. ఉన్న లిమిటెడ్ స్ట్రెంత్లోనే టాప్ 100లో 18 ర్యాంక్స్ రావడం అనేది it's a wonderful achievement and great success. So ఈ సక్సెస్ వెనుక మాది ఒక్కరోజు కృషి కాదండి, మా teaching staff, non teaching staff, especially మా పేరెంట్స్ యొక్క సపోర్ట్. సో ఇది 24 అవర్స్ మా స్టూడెంట్స్ యొక్క హార్డ్ వర్కింగ్, ఇవన్నీ కలిపి ఈరోజు మాకు సక్సెస్ వచ్చింది. అండ్ మోర్ ఓవర్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే most of the parents and most of the స్టూడెంట్స్లో ఒక అపోహ ఉంది. ఏంటంటే స్కూలింగ్ లెవెల్లో 6th class నుంచే ఐఐటి ఫౌండేషన్ ఉంటేనే ఈరోజు జేఈ మెయిన్స్లో కానీ ఐఐటిలో కానీ ఒక మంచి సక్సెస్ దొరుకుతుందని ఒక అపోహ ఉంది. నేను పేరెంట్స్కి ఒకటే అప్పీల్ చేస్తున్నానండి, అది అపోహ మాత్రమే. ఈరోజు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరిలో కూడా అందరు స్టూడెంట్స్ మా దగ్గర ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, చిన్న చిన్న గవర్నమెంట్ స్కూల్స్ వచ్చినటువంటి స్టూడెంట్స్, వీళ్ళెవ్వరికి కూడా ఈరోజు ఐఐటి ఫౌండేషన్ లేదు. అట్లాంటి ఒక అతి సాధారణమైనటువంటి ఒక నార్మల్ స్టూడెంట్స్ తోటి ఈరోజు మేము 100 లోపు, బిలో 100 లోపు 18 ర్యాంక్స్ సాధించడం అంటే it's a great achievement. So అందుకని పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి మా మీద నమ్మకంతో, మా మీద భరోసాతో ఏదైతే మా Rank Ridge ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ చేశారో వాళ్ళ భరోసాను నిజం చేస్తూ, వాళ్ళ ఆశలని, వాళ్ళని ఆకాంక్షలని నిజం చేస్తూ మేము ఏదైతే పేరెంట్స్ మా కోసం మా దగ్గర పిల్లల్ని పెట్టారో అదే సక్సెస్తో ఇవాళ అదే స్టూడెంట్స్ని వాళ్ళ చేతుల్లో మేము పెడుతున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. సో ఈ విజయ ప్రభంజనం, Rank Ridge సృష్టించినటువంటి విజయ ప్రభంజనము ఇక్కడితో ఆగడం లేదండి. ఇంకో 10-15 ఇయర్స్ వరకు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఉన్నంత వరకు, ఐఐటి మెయిన్స్, నీట్ ఎడ్యుకేషన్ ఉన్నంత వరకు, సో ర్యాంకులకి ఒక ఎంబీబీఎస్ ర్యాంక్ కానీ, ఒక జేఈ మెయిన్స్ ర్యాంక్ కానీ, ఒక ఐఐటి ర్యాంక్స్ కానీ కేర్ ఆఫ్ అడ్రస్గా ఒక విజయవంతమైన చిరునామాగా ఈరోజు తెలుగు పేరెంట్స్ మా వైపు చూడబోతున్నారు. ఖచ్చితంగా ఈ సక్సెస్ వెనుక ఉన్నటువంటి మా teaching staff, non teaching staff, especially మా స్టూడెంట్స్ అండ్ మా పేరెంట్స్, సో అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ all the best. Thank you to all.
Good evening, all of you, and a warm welcome to all the channels came over here. This is Arunasri, Administrative Director of Rank Ridge Educational Institutions. I am proud to announce that we have achieved 18 ranks below 100 in this organization. Not when compared with the other organizations, we can proudly say that we are the best ones because our academic schedule as well as teaching faculty as well as care upon the students is nothing but a success which we have achieved today. So we can proudly say that this is an excellent result which we have produced in this academic year 2025. This is not the end of this victory. Our victory continues a year long ago. Thank you all.
భవిష్యత్తులో రాబోయే ఐఐటి అండ్ నీట్కి Rank Ridge ఒక ఆశాకిరణం అవ్వబోతుంది అనడంలో సందేహమే లేదు. రాబోయే పరీక్షలన్నింటిలోనూ అప్రహిత విజయాలు అందిస్తూ విద్యార్థుల మంచి గొప్ప గొప్ప విజయాలు సాధించే దిశగా Rank Ridge ముందుంటుంది.